Hello everyone, welcome to Melbourne Telugu vlogs. Sankranti సందళ్ళు మొదలయ్యాయి కదండి. మా కృష్ణ ఇవాళ అరిసెలు చేయటం స్టార్ట్ చేసింది. ఆ మాటల్లోనే విందాం.
హాయ్ అండి. ఎలా ఉన్నారు? నేనైతే అరిసెలు స్టార్ట్ చేశానండి ఈరోజు. ఫస్ట్ టైం, ఎప్పుడు చేయలేదు. ఈరోజే స్టార్ట్ చేశాను. నేను మా అమ్మని, మా అక్కని అందరిని అడిగి ఫోన్ లైవ్‌లో పెట్టుకొని మరీ చేస్తున్నాను. కొంచెమే చేస్తున్నానండి. ఎంత ఒక పావు కేజీ బెల్లమే చేస్తున్నాను. అంటే వస్తాయో రావో అని. ఫస్టే బియ్యం అవి నానబెట్టుకున్నాను రాత్రి. మిక్సీలో పట్టాననమాట పిండి. పడితే మా కొంచెం అది నా దగ్గర జల్లెడ లేదు. దానివల్ల ఏమైందంటే బరక బరకగా ఉంది పిండి. అమ్మకు ఫోను చేస్తే అలా బరకగా ఉంటే అవి అరిసెలు ఇరిగిపోతాయి. మళ్ళీ, మళ్ళీ జల్లిచ్చని చెప్పింది. మళ్ళీ పైపైన జల్లిచ్చి బాగా కొంచెం కొంచెం జల్లిచ్చి ఆ పై పైదంతా తీసేసాను. మెత్తగా ఉన్నది స్టిల్ ఇంకా బరక బరకగానే ఉంది. ట్రై చేస్తున్నాను. ఎలా వస్తాయో చూద్దాం. ఎందుకంటే ఫస్ట్ టైము అందుకే చాలా కొంచెం తక్కువేసాననమాట బెల్లం గూడా. పావు కేజీ బెల్లం కూడా ఎయలేదు. అంతే ఏసానులే. బియ్యం గూడా చాలా తక్కువ పోసానులెండి. పాకం పెట్టాను. ఆ పాకం గూడా చూడటం చాలా కష్టమంట. ఫస్ట్ టైమ్ గదా! చాలా ఏదో చేద్దాం, ట్రై చేద్దాము. వస్తే వచ్చింది, లేదంటే లేదని జెప్పేసి ట్రై చేశాను. కొంచెం వాటర్ పోసుకొని బెల్లమయితే వాటర్ పోసి పెట్టాను. పెడితే ఉడికింది. అందులో ఏసుకున్నానండి. అది కొంచెము ఆ బెల్లం పాకము వండ వండగా రావాలంట కొంచెం. 2 టైమ్స్ ఏసాను. ఫస్ట్ టైమ్ ఏస్తే బాగా ముదిరిపోయిందనమాట. బాగా గట్టిగా అయిపోయింది. మళ్ళీ అరిసెలు గట్టిగొస్తాయని మళ్ళీ కొంచెం నీళ్ళు పోసి అప్పుడు మళ్ళీ స్టార్ట్ చేశాను. ఇంక అయిపోయిందండి. దీనిలో పిండి పోసి కలుపుతున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటా కలపాలంట. అది మనకు తెలిసిద్దండి. అది అందులో కొంచెము ఇంకా ఇంకా పట్టిద్దట. నేను ఫోను గూడా చేశాను అమ్మకి. అమ్మ లైవ్‌లోనే ఉంది. ఆమె చెప్తా ఉంది. నేను ఫోను మాట్లాడుకుంటా చేస్తా ఉన్నాననమాట. ఫైనల్‌గా ఎలా వస్తాయో తెలీదు గానీ ఇక్కడ వరకైతే తీసుకొచ్చాను. <chuckles> ఇక ఇప్పటి నుంచి చూడాలా. అసలు ఘట్టం ఇప్పుడే మొదలైంది. <laughs> నూనె పెట్టానండి. అది పిండి కలిపేసాను. పిండయితే ఇలా సలివిడిలాగా చేసి అక్కడ పెట్టుకున్నాను ముందు. అందులో కొంచెం నెయ్యి ఏసానండి. ఇంకా అరిసెలు చేయాలి. ఇంక ఫోను పెట్టుకున్నాననమాట. మళ్ళీ అవి ఎట్లా వస్తాయో తెలీదు గదా!
నూనె కాగిందట్టుంది, శాంపుల్ ఒకటి వేసి చూడు.
ఏస్తున్నాను. అది చిన్నదేయమని చెప్పింది అమ్మ. సో, కొంచెం ఫస్ట్ చిన్నదేసాను. నూనె అయితే కాగిందంట. ఇకిప్పుడు అరిసెలేస్తాను.
ఏ సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా.
ఉదయ్ అయితే పాటలు పాడుతున్నాడు సంక్రాంతి పాటలు. ఇయి ఎట్లా వస్తాయో అని నేను భయం భయంగా ఉంటే ఆయనకు పాటలు పాడుతున్నాడు. అరిసె ఏసేసానండి.
స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తున్నాయి అరిసెలు.
<chuckles> మరి మామూలుగా లేదు.
జలకాలాటలలో.
Swimming, swimming.
Swimming swimming అవును. స్మైలీ కూడా స్విమ్మింగ్ స్విమ్మింగ్ చేస్తున్నాయని. స్మైలీ కొంచెం దూరంగా ఉండు. వేడి వేడిగా ఉంది నూనె.
Swimming, swimming.
సరే అమ్మా.
దూరంగా ఉండమ్మా, దూరంగా ఉండు.
Okay.
కాలాయి. ఇంకొకటి వేసాను. ఇవి తీయాలి. ఇవి కాలినట్టున్నాయి.
పంపించు వత్తుతా.
హ్మ్. ఇవి గూడా <chuckles> దీనికి గూడా ఒకటి అరేంజ్ చేశానండి. ఆ పళ్ళెం ఒకటి తీసుకొని స్టీల్ పళ్ళెంలో దాని మీద ఒక గిన్నె పెట్టి, దాని మీద చిన్ని గ్లాసు లాంటిదుంటాయి కదా! దాన్ని పెట్టి <chuckles> నొక్కుతున్నామనమాట. మా దగ్గర ఏమి లోటా అంటారు కదా!
లోటా లోటా.
హ్మ్.
Waterfall.
Glass, పెద్ద glass.
It is like a waterfall.
Water fall లాగా వస్తుంది ఆయిలు కదా! స్మైలీ. ఆ!
అరిసె షేప్ అయితే బ్రహ్మాండంగా ఉంది.
ఇక టేస్ట్ సంగతి తర్వాత, ముందు షేపొచ్చింది కదా!
Swimming, swimming.
Swimming swimming కాదు. ఇంకొకటి. ఇది బానే ఉంది. కాపోతే కొంచెం హోల్ హోల్ లాగా వచ్చిందండి. మరి ఎందుకో తెలీదు.
మేబీ పిండి బరగ్గా ఉండటం వల్ల ఏమో.
అరిసె ఆ! మేబీ. అసలు రావనే అనుకున్నా నేనైతే యాక్చువల్‌గా. అమ్మ అసలు మెత్తగా ఉండాలా, మెత్తగా లేకపోతే రావనన్నది. బట్ స్టిల్ కొంచెమేగా ట్రై చేద్దాము, లేకపోతే పారేద్దాం అనుకున్నా. అరిసెలు చేస్తే గారెలొచ్చినియి ఏంటని అనుకున్నా గానీ బానే ఉన్నాయి. నొక్కేసరికి బానే ఉన్నాయి.
ప్లేట్‌లో వేసుకుంటున్నా. ఇవి ప్లాస్టిక్ పేపర్స్ గూడా ఇవి ఇండియా నుంచి కొరియర్ చేయించుకుంటాం గదండీ! పచ్చళ్ళు ప్యాకింగ్ జేస్తారు గదా! ఆ కవరనమాట. అది మందంగా ఉంటుంది గదా! అదైతే బాగొస్తదని జెప్పేసి దాని మీద జేస్తున్నాను. చాలా బాగొచ్చింది. అది కట్ జేశాను 2 ముక్కలుగా. కట్ జేసి పచ్చళ్ళవి పార్సిల్ ఏయించుకుంటాం గదా! కవర్లు పార్సిల్ జేస్తారు గదా! ఆ కవర్‌లనమాట. ఆ పై కవర్లు. ఒక పచ్చడి ప్యాకెట్ ఓపెన్ చేశాను. ఆ పై కవర్ తీసి అరిసెలు చేస్తున్నా. ట్రై చేస్తున్నాను ఏదో.
Try and try until you reach the goal.
Okay.
Yes, mommy. Yes, mommy.
అవునా? Okay.
Practice make perfect.
Wow! Very good అమ్మా. <chuckles>
I made it up 'cause I'm Einstein.
ఏంటి?
I made it up 'cause I'm Einstein.
ఏంటిది?
I made practice make perfect because I'm Einstein.
Okay. ఐన్‌స్టైనా?
I'm so smart.
Wow! Okay. First మామూలు అరిసెలు చేశానండి. ఇప్పుడు నువ్వుల అరిసెలు గూడా చేస్తున్నాను. అయ్యొక 10, అయ్యొక 7, 8 ఏసాను. ఇప్పుడు నువ్వులు గూడా పెట్టి నువ్వుల అరిసెలు గూడా ట్రై చేస్తున్నాననమాట. కొంచెమే గదా పిండి. ఇంకా అది ఇది ట్రై చేద్దాము. ఎలాగో వచ్చినాయి అనిపించింది నాకు. కాపోతే అక్కడక్కడ కొంచెం కొంచెం హోల్స్ ఉంటున్నాయిలే గానీ పర్లేదు. మరి తిన్నాక గట్టిగుంటాయో మరి <chuckles> ఎలా ఉంటాయో తెలీదు.
Next time you can make more perfect.
అవునా? Okay. I will try.
Hands up if you like Arsa.
Okay. నీకు కావాలా స్మైలీ?
Yes.
Okay.
Yes.
వేడిగా ఉన్నాయి ఉండు.
ఒకటి ముక్కలయింది ఇక్కడ. ఫస్ట్ అరిసెలు చేస్తే గారైంది, గారె నుంచి ముక్కలయింది. బట్ still ముక్క చెక్క అంటే ఏంట్రా?
Mukka chakka. Mukka chakka.
ఇదిగోండి నా అరిసె బ్రహ్మాండంగా వచ్చాయండి అరిసెలు. చాలా యమ్మీ అరిసెలండి చేశాను. Thank you for watching our channel. Please like, share and subscribe our channel.
Please like, share, and subscribe the channel.
Thank you for watching.
For watching.